Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి న్యూ ఫ్లాట్ అనమాట. అలాగే మనకి లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు. మనకి నేషనల్ హైవే కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది టోటల్ ప్లాట్స్ వచ్చేసి డెబ్బై ప్లాట్స్ అండి. ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీ అనమాట. మనకి ఈ ఫ్లాట్కి వచ్చేసి చిల్డ్రన్ పార్కు, అలాగే మనకి ఫంక్షన్ హాలు, అలాగే జిమ్ము, అలాగే ఆర్ఓ ప్లాంట్ అండి. అంటే మనకి వాటర్ ప్యూరిఫైయర్ అనమాట. అలాగే ఇది చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అనమాట. అంటే మనకి ఫైర్ ఇంజిన్ కూడా మనకి చుట్టూ వెళ్ళేటట్టు సెట్ బ్యాక్స్ అనమాట. ఇది ఇది పక్కా అప్రూవల్ ప్లాట్స్ అండి. ఎస్బీఐ కూడా మనకి అప్రూవల్ అయిన అపార్ట్మెంట్ అండి. ఇందులో టోటల్ ప్లాట్స్ వచ్చి డెబ్బై అనమాట. ఇవన్నీ కూడా మనకి త్రిబుల్ బెడ్రూమ్లేనండి. అయితే మనకి ఇందులో ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్, వెస్ట్, నార్త్ ఉన్నాయండి. అలాగే ఫ్లోర్ వైజ్గా కూడా ఏ ఫ్లోర్ అయినా సరే ఉన్నాయి. ఇది నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పద్దెనిమిది వందలు అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోరు, ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి పద్నాలుగు వందలు వస్తుందండి. చాలా స్పేసెస్గా ఉంది. హాల్ కానీ, డైనింగ్ కానీ, బెడ్రూమ్స్ కానీ, అలాగే బాల్కనీస్ కానీ, అలాగే ఫుల్ వెంటిలేషన్. ఎందుకంటే మనకి నామ్స్ ప్రకారం కట్టింది కాబట్టి మనకి సెట్ బ్యాక్స్ ఉంటాయి అన్నమాట. అలాగే మనకి ఈ ప్లాట్కి హైలైట్స్ ఏంటంటే మనకి ఒక టెన్ కేఎం డిస్టెన్స్లో ఎయిర్పోర్ట్ అండి. అలాగే టెన్ కేఎం డిస్టెన్స్లో బస్ స్టాండు, రైల్వే స్టేషను, అలాగే వన్ కేఎం వచ్చేసి రామవరప్పాడు రింగు, అలాగే సిక్స్ కేఎం వచ్చేసి బెంజ్ సర్కిల్. అలాగే ఈ ప్లాట్కి దగ్గరలో కూడా మనకి డీమార్ట్, సోనో విజను, అలాగే రిలయన్స్ మార్ట్ ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయండి మనకి. అలాగే మనకి ఇక్కడ దగ్గరలో వచ్చేసి మెట్రో కూడా శాంక్షన్ అయిందండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి ఫ్లాట్ అయితే మాత్రం. దీని కాస్ట్ వచ్చేసి ఎనభై ఒక్క లక్ష చెప్తున్నారండి. ఇది అపార్ట్మెంట్లోని మినీ గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్ అనమాట.
మనకి అలాగే ఎస్బీఐ కూడా అప్రూవల్ అయిందనమాట. అంటే ఎస్బీఐ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి మనకి. అలాగే మనకి ట్రావెలింగ్ కూడా టూ హండ్రెడ్ మీటర్స్ అండి డిస్టెన్స్ హైవేకి. మీరు ఒక్కసారి కనుక విజిట్ చేస్తే మీకు ప్లాట్ అయితే బాగా నచ్చుతుందండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.